హలో అండి. Hi. Good morning. Good afternoon also. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? సో, నేను చాలా బాగున్నా. మీరెలా ఉన్నారు? తప్పకుండా కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి. సో, ఈరోజు పొద్దున్నే లేచాను. నిజంగా పొద్దున్నే లేస్తే చాలా పనులయిపోతాయి అన్నదానికి ఈరోజు నిజంగా నిదర్శనం అండి. ఈ అంటే మన బిజినెస్ ఏంటి అంటే ఏదైనా కొత్త స్టాక్ వచ్చింది అంటే చీరలు కట్టుకొని వీడియో చేయడం. కానీ నా పిల్లలతో నాకు చీరలు కట్టుకొని వీడియో చేయాలి. నెక్స్ట్ ఇల్లు కూడా క్లీన్ చేసుకోవాలి. వంట చేసుకోవాలి. వీళ్ళకి బ్రేక్‌ఫాస్ట్ వండి పెట్టాలి. అబ్బబ్బబ్బా! ఎన్నున్నాయో చూసారా అండి? వీటన్నిటితో మనము ముందుకెళ్ళాలి అంటే కొంచెం కష్టంగానే ఉంటది. నేను రోజు పదింటికి లేస్తున్నానండి.
సో, ఎంత బావుందంటే అండి, ఇంకా నాకు మాటలు లేవన్నమాట. చీర షైనింగ్ కానీ, చీర డిజైన్ గానీ, నాకు జాకెట్ సెట్ అవ్వలేదండి దీని మీదకి ఈరోజు. బట్ పర్లేదు, పింక్ కలర్ ఒక రకంగా సెట్ అయిందిలెండి. మరీ అంత ఎబ్బెట్టుకైతే లేదు. ఒక్కొక్కసారి జాకెట్స్ సెట్ అవ్వండి. నా దగ్గర అన్ని చీరల మీదకి జాకెట్లు ఉంటాయి కానీ ఇది ఈ కలర్ డిఫరెంట్ అన్నమాట. ఇది వచ్చేసి టొమాటో రెడ్ అండి. అసలు మీకు పళ్ళు ఎలా వచ్చింది సేమ్ అట్లే వస్తుందండి బ్లౌజు. అక్కడ చూసారా, కొంచెం పింక్ అండ్ మీకు రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చింది కదా, చాలా చాలా బాగుందండి శారీ. నెక్స్ట్ ఇది green and red colour, tomato red అంటారు చూసారా. నార్మల్ రెడ్ వేరు, టొమాటో రెడ్ వేరండి. టొమాటో రెడ్ ఏంటంటే కొంచెం పింక్ మిక్స్ అయి ఉంటుంది, చాలా బాగుంటది. ప్రైస్ వచ్చేసి fourteen hundred and ninety nine అండి. ఇది కంచీపురం పట్టు. సో మీ అందరికి ఐడియా ఉంటుంది కాంచీపురం పట్టు. కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టేయండి.
హలో అండి, హాయ్. సో రియల్లీ శారీ అయితే చాలా బాగుందండి. చీర కట్టుకున్నప్పుడు కంపల్సరీగా ఒక చిన్న కుంకుమ బొట్టు పెట్టుకుంటే ఇంకా సూపర్ అన్నమాట. ఇంకేం లేదు మనం చెప్పడానికి. కొంచెం పెట్టుకుంటా. ఇది కనుక లేకపోతే ఎంత చీర కట్టుకున్నా అంత అందం అనేది రాదనమాట. నిజంగా సూపర్ అంటే సూపర్. ఒకసారి శారీ చూపిస్తాను చూడండి, ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే అండి. చీర రేటు చాలా తక్కువ, బట్ చీర చూసారా ఎంత బాగుందో. మీకు పళ్ళు పళ్ళు చూడండి ఎలా ఉంది. సో పళ్ళుకి మీకు టైజర్స్ కూడా వచ్చేసాయి. ఇదిగోండి. ఇట్లా శారీ అయితే నాకు ఎంత బాగా నచ్చిందండి అసలు. కిందనంతా కూడా చాలా చాలా బాగుందండి శారీ అయితే. నాకైతే మీకు ఎలా అనిపిస్తుంది? సో శారీ ప్రైస్ అయితే just eleven ninety nine free shipping available ఉందండి. సో కావాలి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేసేయండి, స్క్రీన్ షాట్ పెట్టండి. సో దీంట్లో కలర్స్ అయితే not available, maybe ఫ్యూచర్లో తేవచ్చు. ప్రెసెంట్ అయితే సింగిల్ కలర్ అవైలబుల్ ఉందండి. మీకు బ్లౌజ్ కూడా వచ్చేసి ఈ కలర్ వచ్చేస్తుంది, సేమ్ ఈ డిజైన్ వచ్చేస్తుంది. వీడియో నచ్చితే
సో ఇంకా మనం వ్లాగ్లోకి వచ్చేస్తే చూస్తా ఉండండి. వీడియో కూడా చాలా బావుంటుందండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నిన్న నేను వీడియో పెట్టాను కదా! మ్యారేజ్ ప్రపోజల్స్ అని చెప్పి. సో, అంటే నా life లో జరుగుతున్నవన్నీ నేను మీతో షేర్ చేస్తున్నానండి. ఏదో నేను ఏదో కామిచ్చుకొని, ఏదో ఇంక చెయ్యాలి కదా వీడియో అన్నట్టు కాకుండా, నేను చేసే వీడియోస్ నలుగురికి యూజ్ అవ్వాలి. అది ఎలాగా అనుకుంటున్నారా? నాలాంటి life చాలా మందికి ఉంటదండి. అలానే కొంతమందికి కొన్ కొంతమందికి తెలీదనమాట. అసలు ఏంటి వాళ్ళ life లో అసలు ఏం జ సో, చాలామంది వాళ్ళ లైఫ్స్‌లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకుంటా ఉంటారండి. అంటే వాటికి సొల్యూషన్స్ తెలియక బిఫోర్ నేను కూడా ఇలానే ఉండేదాన్ని. సో, సతమతం అయిపోతా ఉంటారు నిజం చెప్పాలి అంటే. సో, life లో అంత సతమతం అవ్వాల్సిన పని లేదండి. మనము ఈ రోజుల్లో చాలామంది ఈజీగా డబ్బులనేవి సంపాదించుకుంటున్నారు. అది మంచి పద్ధతిలో. ఎలాంటి ఇది అవ్వకుండా. సో, అట్లాగా మీరు కూడా మీ సొంత కాళ్ళ మీద మీరు నిలబడాలి అంటే కంపల్సరీగా మనం ఏదో ఒకటి చెయ్యాలండి. అలా చేస్తేనే మనకంటూ ఒక వాల్యూ ఉంటది. ఒకళ్ళ మీద ఆధారపడుతున్నాం అంత ఫీలింగ్ ఉండదు మనకి, బావుంటది. సో, నేను నిన్న వీడియో ఈ మ్యారేజ్ ప్రపోజల్స్ అని వీడియో పెట్టిన క్రమంలో నాకొచ్చిన కామెంట్స్ ఏంటి అంటే, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే చేసుకోవద్దు అని చెప్పారండి మ్యారేజ్. ఒక థర్టీ పర్సెంట్ ఏంటి అంటే చేసుకోండి అన్నారు. అంటే సెవెంటీ, ఎయిటీ పర్సెంట్ అయితే వద్దనే అన్నారు. ఎందుకంటే వెనకమాల కిడ్స్ ఉన్నారు. మీ ప్రేమని కిడ్స్‌కివ్వండి. సో, ఇలా చెప్పారనమాట. సో, మీరేమంటారు? ఇది ఎంతవరకు కరెక్టు అని మీరేమనుకుంటారు? అది కూడా కామెంట్స్‌లో షేర్ చేయండి నాకు తప్పకుండా. సో, నేనే నా ఉద్దేశం ఏంటో కూడా మీతో నేను షేర్ చేస్తా. సో, వన్స్ మనకి మ్యారేజ్ అయింది. పిల్లలు పుట్టారు. ఇన్ కేస్ మన పరిస్థితి మన తలరాత బాలేక హస్బెండ్ చనిపోయారు. సో, అలా చనిపోయిన తర్వాత ప్రతి ఒక్క లేడీ అంటే కొంచెం ఫార్టీ, ఫార్టీ ఫైవ్ ఏజ్ అయితే కొంచెం వాళ్ళేంది అంటే పిల్లలు పెద్దోళ్ళయిపోతారు. సో, వాళ్ళకి కొంచెం కొంతమంది చేసుకోవడానికి ఇష్టపడతారు. కొంతమంది చేసుకోరు. ఈ రోజుల్లో చాలామంది ఫిఫ్టీ ఏజ్‌లో కూడా చేసుకుంటున్నారు. మనం చూసాం కదా! సింగర్ సునీత వాళ్ళ పిల్లలు పెద్దోళ్ళయిపోయాక ఆవిడ చేసుకుంది. సో, అట్లాగా కొంతమంది చిన్న ఏజ్ అంటే నాలాంటి ఏజ్ వాళ్ళుంటారు. వాళ్ళేంటి ఆహ్, అంటే చిన్నప్పటి నుంచి ఒంటరి జీవితం ఎలా అనుభవించాలని జెప్పి కొంతమందికి ఒక ఫీలింగ్ ఉంటది. కొంతమందికి కాదు అది అందరికీ ఉంటదిలెండి. కాపోతే కొంతమంది ఏందంటే బయటపడరు. కొంతమంది బయటపడతారు. సో, అది కామన్. మనం ప్రాక్టికల్‌గా మాట్లాడదామండి ఈ వీడియోలో. ఏదో మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడడం కాదు. ఇక్కడ నేను చూపిచ్చే శారీస్ కూడా ఏమన్నా నచ్చితే నాకు స్క్రీన్‌షాట్ పెట్టేయండి. ఇక్కడ వాట్సాప్ నెంబర్ ఇచ్చాను. ఈ శారీ వచ్చేసి నైన్ ఫిఫ్టీ ప్రైస్. సో, ఇంకా మనం టాపిక్‌లోకొస్తే జనాలు చెప్పారు కదా! ఎయిటీ పర్సెంట్ చేసుకోవద్దు అని. అది నిజమండి. మరి నేను చెప్పాను గదా! మీరొక పెళ్లి చేసుకోవాలంటే నన్ను నన్ను చాలా మంది అడుగుతున్నారనమాట. మీరింకో పెళ్లి చేసుకుంటున్నారా? మా పరిస్థితి కూడా మీలానే ఉంది. మేమేం చేయాలి అని జెప్పి. సో, అందుకు నేను నిన్న ఆ వీడియో చేశాను. సో, ఏంటి అంటే ఎక్కువగా మనం పిల్లల గురించి ఎక్కువ ఆలోచించాలండి. మన గురించి కంటే ఇప్పుడు మన పిల్లల గురించి ఆలోచించాలి. సో, మన వయసు ఏమైనా పెద్దదా అనుకుంటే అది కాదు. ముప్పై, పాతిక కొంతమంది ఇరవై ఏళ్ళకే జీవితం అయిపోతుంది. ఇరవై రెండు వేళ్ళకే ఏళ్ళకే జీవితం అయిపోతుంది. సో, అట్లా ఉంది పరిస్థితి. సో, మీరు వెయిట్ చేయండి. కొంతకాలం టైం తీసుకోండి. వెయిట్ చేయండి. అంటే కొంచెం మంచి డేస్ ఏమైనా రావచ్చేమో అని కొంచెం చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తే మీకు కూడా ఒక ఐడియా వస్తుందని నా ఉద్దేశం అండి. దయచేసి కొంచెం ఇలాంటి వాటిలో ఏందంటే తొందరపడకూడదు. చాలా నిదానంగా నాలుగైదు సంవత్సరాలు వెయిట్ చేయండి. పోనీ అంతగా వెయిట్ చేయకపోయినా ఒక త్రీ ఇయర్స్ అన్నా వెయిట్ చేయండి ప్రశాంతంగా. నిజంగా చెప్పాలంటే బ్యాచిలర్ life చాలా బావుంటుందండి. ఒకసారి అలా ట్రై చేయండి మీ పిల్లలతో బ్యాచిలర్ life అనేది స్టార్ట్ చేయండి. కొన్నాళ్ళు అలా చూడండి. మీ life లో కొంచెం మీరు సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. ఒకళ్ళ మీద డిపెండ్ అవ్వకుండా. అటు పేరెంట్స్ మీద కాదు, ఇంకెవరి మీద కాదు. డిపెండ్ అవ్వకుండా మీ life లో మీరు సెటిల్ అవ్వడానికి ట్రై చేయండి. సో, అలా గనక ఉంటే మీకు ఆ దేవుడనేది ఒక ఛాన్స్ అనేది ఇస్తాడు. తొందరపడకుండా నేనేం చేయాలి? నేనేం చేయాలి? నా life ఇంతే. ఆహ్, సో, ఇట్లాగా. ఇంకొంతమంది ఏం కామెంట్ పెట్టారంటే చేసుకోండని కామెంట్ పెట్టారు. ఎన్నాళ్ళని ఇలా ఒంటరిగా ఉంటారు, చేసుకోండి. మంచి వాళ్ళు దొరికితే. సో, ఇట్లాగన్నారనమాట. అది వాళ్ళన్నది రెండు వైపులా కరెక్టే అండి. ఒకటి చేసుకోవచ్చు. ఇంకొకటి చేసుకోకుండా ఉండిపోవచ్చు. అది మీ ఒపీనియన్ మీద ఆధారపడి ఉంటది. అది వచ్చే వాళ్ళ మీద గూడా ఆధారపడి ఉంటదండి. సో, నే నేను చెప్పేదేంటి అంటే కొంచెం వెయిట్ చేయండి. తొందరెందుకు సుందరవదన అన్నట్టు కొంచెం వెయిట్ చేసి ప్రశాంతంగా మీకు మైండ్‌లోకి ఒక థాట్ వస్తది. అలా వెయిట్ చేయంగా, వెయిట్ చేయంగా, వెయిట్ చేయంగా మీకు దేవుడనేది ఒక మంచి అవకాశం కల్పిస్తాడు ఖచ్చితంగా. లైఫ్ లాంగ్ ఇలానే ఉండాలని నేను చెప్పట్లేదండి. దేవుడనేది ఒక మంచి అవకాశం కల్పిస్తాడు. సో, ఎందుకు ఆ వెయిట్ చేసే క్రమంలో మీరు హ్యాపీగా మనీ ఎర్న్ చేయడానికి ట్రై చేయండి. ఆహ్, చక్కగా మీ మీకు ఏదైతే వచ్చో, మీకేమైతే స్కిల్స్ ఉన్నాయో అది మీరు <smacks lips> ఆహ్, స్టార్ట్ చేయండి. మీరు థింక్ చేయండి. కొంచెం టైం తీసుకోండి. టెన్ డేస్ అలా టైం తీసుకొని థింక్ చేసి, ఒకవేళ మీలో ఎవరైనా యూట్యూబ్ ఛానెల్ పెట్టాలనుకున్నారా పెట్టేసేయండి. ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారా స్టార్ట్ చేసేయండి. సో, ఎవరైనా జాబ్ చేయాలనుకుంటున్నారా చేసేయండి. మనము మీరు ఇంతకు ముందు చేయలేనివన్నీ కూడా చేయడానికి ట్రై చేయండి. సో, ఇంకొంతమంది ఉంటది. అంటే పిల్లల్ని ఎవరు చూసుకుంటారు ఏంటి? నాలాగా చిన్న పిల్లలుంటే చూసుకోవడం కష్టం. సో, అలాంటి వాళ్ళు నేను చెప్పేది ఏంటి అంటే కొంచెం ఆహ్, కష్టపడాలని చెప్తానండి. మన ఓ తల్లి! ఇంకా ఒకటి పేరెంట్స్ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా పేరెంట్స్ సపోర్ట్ తీసుకోండి. life లో బాధపడకుండా, డిప్రెషన్‌లోకి వెళ్ళకుండా మీ life ని మీరు లీడ్ చేయడానికి ట్రై చేయండి. మనకున్న ఆప్షన్ ఇదొకటే అండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకెలాంటివి ఆలోచించకుండా మెయిన్ మీ life ని మీరు లీడ్ చేయడానికి హ్యాపీగా పిల్లల్ని తీసుకొని బయటికెళ్ళండి. అప్పుడప్పుడు సినిమాలు చూడండి. అనవసరంగా అయితే డబ్బులు ఖర్చు పెట్టమని చెప్పను. అవసరమైనప్పుడు కంపల్సరీ ఖర్చు పెట్టండి. ఓ తల్లి! ఒంటి అంటే పిల్లలకేం తెలీదు కదండీ. మన <smacks lips> మన మీద ఆధారపడి ఉంటారు పిల్లలు. ఓ తల్లి! ఐస్ క్రీమ్ కావాలా? నేనివ్వను నీకు. నేనివ్వను. ప్లీజ్ అని అడుగుతుంది. అయ్యో! మీకు ఐస్ క్రీమ్ ఇవ్వమని చెప్తుంది. నేనివ్వను చిన్ని పాప. నేనివ్వను తల్లి. నేనివ్వను. సరే ఇస్తాలే. వీడియో అయిపోని ఇస్తాను. సో, ఇదే నేను మీతో ఈరోజు ఈ ఈ విషయం షేర్ చేయాలనుకుంటున్నానండి. మీ మనస్సు, మీ మనస్సాక్షి ఏది చెప్తుందో అది ఫాలో అవ్వండి. తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి దయచేసి. పక్కన వాళ్ళు ఏదో చెప్పారు, వీళ్ళు ఏదో చెప్పారు, అదేదో మంచి మ్యాచ్ వచ్చిందే చేసేసుకుందామే అన్న ఇదిలో కాకుండా, అంటే ఒక కిడ్డు ఉండడం వేరండి. ఇద్దరు పిల్లలు ఉన్న వాళ్ళు వేరనమాట. ఇద్దరు పి- అంటే వన్స్ పెళ్ళయ్యి మనకి పిల్లలు పుడితే life చాలా వరకు అయిపోయినట్టే అండి. ఇంక మనం అప్పటి నుంచి పిల్లల కోసం బ్రతకాలి. ఏమంటారు? నేను చెప్పింది కరెక్టే కదా! సో, పిల్లల కోసం బ్రతకాలి. మళ్ళీ సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాక ఆళ్ళు సరిగ్గా చూసుకోకపోతే మన పరిస్థితి ఏంది అని చాలామంది ఆలోచిస్తా ఉంటారండి. ఇదే నేను చెప్తున్నా. ఈ ఆలోచన కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే అందుకే చాలామంది చేసుకోకుండా ఉంటారు. పిల్లలు అలా అని చెప్పి అందరూ చేసుకోకుండా ఏం లేరులెండి.